Friends, welcome to Abhi Sarees collections. చూడండి, బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చాయి. మంచి ధర్మవరం పట్టు శారీస్. మళ్ళీ కింద మీకు ఇలా స్కాలప్ బార్డర్ వచ్చింది మంచిగా. ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్లలో, కాస్ట్లీ శారీస్లలో వస్తున్నాయి కదా, అలాగే మీకు ఇలా ధర్మవరం పట్టు శారీకి, 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీకి బార్డర్ ఇలా వచ్చేసి సేమ్ కింద మీకు స్కాలప్ బార్డర్ వచ్చింది చూడండి. పైన కింద ఉంటుంది బార్డరు. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి నా దగ్గర. మంచి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి చూడండి. మంచి ప్యారెట్ డిజైన్ వచ్చాయి. ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ ఇది. ఇప్పుడు ఎవరైనా పెళ్ళిళ్ళు అట్లా ఉంటే చూస్తూ ఉంటారు కదా బ్రైడల్ కలెక్షన్స్ కోసము, అలాంటి వాళ్ళు ఈ శారీస్ ప్రిఫర్ చేయొచ్చు. చాలా బాగున్నాయి. మంచి స్కాలప్ బార్డర్ వచ్చింది చూడండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇలా ఉంటుంది వీవింగ్ అంతా. మంచి ప్యారెట్ డిజైన్ వచ్చింది, ఆల్ ఓవర్ వచ్చింది. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇలా మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. ఎంత బాగుంది చూడండి. గోల్డ్ కలర్ కూడా ఉంది. ఇది గోల్డ్ కలర్ ఎంత బాగుంది కదా. షైనింగ్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. పెళ్ళిళ్ళల్లో అలా వేర్ చేయొచ్చు. చిన్న ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా సరే మంచిగా గ్రాండ్గా కట్టుకోవాలి. ఇప్పుడు ఈ లేస్ వర్క్ చాలా ఫ్యాషన్ అయింది కదా పట్టు చీరలకు. ఇలా అని ఈ 4 కలర్స్ తెప్పించాను. ఎవరైనా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, ఉగాది ఉంది, ఫెస్టివల్స్ ఉన్నాయి కదా మనకు, సో తీసుకునే వాళ్ళు ఉంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. ఒకసారి చూద్దాము ఎలా ఉందో చూసి మిగతావి మనము డిసైడ్ అయిదాము ఎలా ఉంటుందో శారీ. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మంచి ధర్మవరం పట్టు శారీకి శారీ ఓవరాల్ లుక్ ఎలా ఉందో చూద్దాము. చూడండి, శారీ ఇలా ఉంటుంది. ధర్మవరం పట్టు శారీకి కింద మీకు ఇలా లేస్ వచ్చి ఉంటుంది. ఇలా ప్యారెట్ డిజైన్ వచ్చేసి శారీ అంతా ఇలా షైనింగ్లో ఉంటుంది చూడండి. పైన మీకు ఇలా బార్డర్ ఉంటుంది. బార్డర్ కూడా మీకు ఇక్కడ పై భాగం కనపడే వరకు లేస్ ఇచ్చి ఉంటాడు. ఒక శారీ చూద్దాము ఎలా ఉందో. ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఓపెన్ చేస్తే శారీ లుక్, ఓపెన్ చేస్తే ఇవి ఫోల్డింగ్ పోతాయి, అయినా కానీ ఒకసారి అలా చూద్దాము ఎలా ఉంటుందో శారీ ఓవరాల్ లుక్. ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది. ఎవరికన్నా మ్యారేజ్ సీజన్, మ్యారేజ్లో గిఫ్టింగ్ పెట్టాలన్నా, పెళ్లి కూతుర్ని చేయాలన్నా, లేదంటే మీకు హాఫ్ శారీ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలామంది ఇలా కట్ వర్క్ లేస్ వచ్చినట్టు కూడా హాఫ్ శారీస్ కుట్టిస్తున్నారు కదా పిల్లలకి. అలా అయినా మీరు ఇలా శారీ తీసుకొని మంచిగా హాఫ్ శారీ పర్పస్ కుట్టొచ్చు, చాలా బాగుంటుంది చూడండి. దీని మీకు వచ్చేసి ఇది పళ్ళు చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ పళ్ళు వచ్చింది. పళ్ళు డిజైన్ ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది చూడండి. బ్యూటిఫుల్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. హ్యాండ్స్కి ఇలా ఉంటుంది బ్లౌజ్ ఇది అనమాట. కనిపిస్తుందా ఫ్రెండ్స్? శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది శారీ, ఎక్సలెంట్గా ఉంది.
ఎంత బాగా వచ్చిందో శారీ ఓవరాల్ లుక్ చూడండి ఒకసారి, ఎంత బాగా కనిపిస్తుంది కదా. మంచి గోల్డ్ కలర్ వచ్చింది, కింద బార్డర్ వచ్చింది, ఇలా కట్ వర్క్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్రాకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా, ఇదేమో పళ్ళు పార్ట్. ఒకసారి అంతా ఓపెన్ చేశాను చూడండి, ఫోల్డింగ్ పోతుంది, బట్ ఒకటి చూస్తే కదా మిగతావి ఎలా ఉన్నాయని మీకు కూడా అర్థమవుతుంది. శారీ ఓవరాల్ లుక్ చూడండి, శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. మంచి స్కాలప్ బార్డర్ వచ్చింది, ఇలా మంచి స్కాలప్ బార్డర్ వచ్చింది. ఎంత బాగుందో శారీ అంతా చూడండి, ఎంత బాగుందో. మంచి ప్యారెట్ డిజైన్ వచ్చింది ఇలా. ధర్మవరం పట్టు శారీస్ చూడండి, ఇవి ప్యూర్ కాదు, ఇమిటేషన్, మళ్ళీ చెప్తున్నాను మీకు. పట్టు శారీస్ అని చెప్పినప్పుడు వాష్ చేయొద్దండి ఫ్రెండ్స్, డ్రై వాష్ చేయించుకోండి. ఒక 2-3 టైమ్స్ డ్రై వాష్ చేసిన తర్వాత షాంపూలో వాష్ చేయండి. ఏ శారీ అయినా సరే, ఫ్యాన్సీ శారీస్ కానీ పట్టు శారీస్ కానీ ఫస్ట్ ఫస్ట్ వాష్ చేయకూడదు, కలర్ పోతుంది. నా దగ్గరే కాదు ఎవరి దగ్గర తీసుకున్నా మీరు పట్టు చీరలు వాష్ చేయొద్దండి. ఇదంతా వీవింగ్ చూడండి, చాలా బాగుంది. క్లాత్ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను, ఇంటర్లాక్ అయి ఉంటుంది. ఎక్కడ మీకు ఇక్కడ పట్టీలకు తట్టుకోవడము అలాంటివి ఏమీ ఉండవు. ఇదిగోండి, మీకు మంచి క్వాలిటీనే నేను పెడతాను, ప్రీమియం క్వాలిటీ ఇస్తాను, మరి ఫైన్ క్వాలిటీ కాదు కానీ ప్రీమియం క్వాలిటీ. ఆ రేటు కూడా దానికి తగ్గట్టే ఉంటుంది. పిండి కొద్ది రొట్టె అంటారు కదా, అలా ఉంటాయి శారీస్ రేట్లు. మనము క్వాలిటీ పెట్టే కొద్దీ శారీ రేట్ ఇంక్రీజ్ అవుతుంది, బట్ క్వాలిటీ చాలా బాగుంటుంది. అదొకటి కొంచెం చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ మనం రేట్ చెప్పామంటే దాని తగ్గ క్వాలిటీ శారీ ఇస్తాడు వాడు. ఇదిగోండి, మంచి కలర్ కాంబినేషన్ దీంట్లోనే. ఇది పింక్ కలర్ మీకు ఇక్కడ చూపించాను కదా. ఇది వచ్చేసి ఆరెంజ్, ఇది వచ్చేసి పింక్. దీనికి స్కాలప్ బార్డర్ ఇలా వచ్చాడు. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దాంట్లో పెట్టండి. శారీ ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్తాను, మీరు మీకు డిటీడీసీలో కొరియర్ చేస్తాను నేను. ప్లీజ్ అభి శారీస్ని చూస్తున్న వాళ్ళంతా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వలన మోర్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతుంది. ఇది కూడా మంచి రామా గ్రీన్ కలర్, చాలా బాగుంది. కట్టుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఎంతో కాస్ట్లీ శారీ వేర్ చేసినట్టుంటుంది. That budget ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి శారీస్. మంచి స్కాలప్ బార్డర్ ఇలా ఇచ్చాడు. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కదా, చాలామంది చూస్తూ ఉంటారు బడ్జెట్ ఫ్రెండ్లీలో శారీస్ కావాలని. ఇలా లేస్ అంటే మనం తెప్పించి కుట్టుకోవడం అంటే కొంచెం అంత దొరకదు కదా, సేమ్ కలర్ లేసులు దొరకపోవచ్చు. తిరిగే ఓపిక ఉండని వాళ్ళు ఇలా తీసుకొని వేర్ చేయండి, చాలా బాగుంటుంది. కాలేజీ అమ్మాయిలకైతే ఎక్సలెంట్గా ఉంటుంది.
పార్టీస్కి, ఫంక్షన్స్కి చాలా బాగున్నాయి చూడండి. మంచి ధర్మవరం పట్టు శారీస్ ఇలా ఉంటుంది లుక్. ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి శారీస్. ఈ లేస్ వేయడం వలన ఇంకా లుక్ వచ్చినాయి శారీస్కి. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఎవరన్నా ఉన్నా వాళ్ళకు కూడా మీరు హాఫ్ శారీస్ కుట్టియచ్చు, పట్టు లంగాలు కుట్టియచ్చు. ఇవి తీసుకొని కింద ఇలా బార్డర్, కంచి బార్డర్ లాగా వచ్చినందుకు చెప్తున్నాను ఐడియా మీకు. ఈ లేసులు ఇప్పుడు ఫ్యాషన్ అయినాయి, కట్ వర్క్ లేసులు. సో ఈ 4 కలర్స్ నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్తాను మీకు. ఎక్కువ రేటు కూడా ఏమి ఉండదు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది చూడండి. షిప్పింగ్ ఛార్జ్ నేను ఏం పే చేయను, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదు కొత్త శారీస్కి. ఇవి లేటెస్ట్ కలెక్షన్ కాబట్టి కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి శారీ చూడండి ఎంత బాగుందో, లుక్ కూడా చాలా బాగుంది. ఎంతో కాస్ట్లీ 30,000 శారీ వేర్ చేసినట్టు ఉంటుంది మీరు ఈ శారీ వేర్ చేస్తే. అభి శారీస్ని చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching video. Bye.